ఆధునిక సమాజంలో కులాల కుమ్ములాటలు ఇంకా వెలుగు చూస్తూనే ఉన్నాయి. కులాంతర వివాహం చేసుకున్న ఒక జంటను ఏకంగా ఆ కులానికి చెందిన వారిని గ్రామం విడిచి వెళ్లిపోవాలని మరో సామాజిక వర్గం డిమాండ్ చేస్తూ దాడులకు దిగింది. దీనికి ప్రతిగా అబ్బాయి కులానికి చెందిన వారు ప్రతి దాడికి దిగారు. ఫలితంగా ప్రశాంతమైన గ్రామం రణరంగంగా మారింది. కర్నూలు జిల్లా పెదకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఈ ఘటన వెలుగు చూసింది. కల్లుకుంట గ్రామానికి చెందిన దళిత ఈరన్న, చాకలి నాగలక్ష్మి ప్రేమించుకుని 6 నెలల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహం అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చలేదు. అంతే, చిన్నపాటి గొడవతో ప్రారంభమైన నిత్యం వివాదాలతో గ్రామం గొడవలకు కేరాఫ్ అడ్రస్ గా మారింది. అబ్బాయి తల్లి గోవిందమ్మను అమ్మాయి వర్గానికి చెందిన వారు గ్రామంలో కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టారని ఆరోపణలొచ్చాయి. తమ వర్గానికి చెందిన యువతిని పెళ్లి చేసుకున్న వారు గ్రామంలో ఉండేందుకు వీలు లేదని తేల్చి చెప్పారు. 6 నెలల మధ్యలో ఒకరిపై మరొకరు దాడులు కొనసాగిస్తూ ఉండగా గోవిందమ్మపై దాడితో అవి పరాకాష్ఠకు చేరాయి. మహిళ అని చూడకుండా కట్టేసి కొట్టడంతో దళిత సంఘాలు భగ్గుమన్నాయి. విషయం తెలుసుకున్న దళితులు, నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కులానికి చెందిన మహిళను చిత్రహింసలు పెట్టడం చూసి అందుకు కారణమైన మరో వర్గంపై దాడులకు దిగారు. అంతటితో ఊరుకోకుండా జిల్లా వ్యాప్తంగా ఆందోళన బాట పట్టారు. కర్నూలు కలెక్టరేట్ ముందు న్యాయం కావాలని నిరసనకు దిగారు.
కలెక్టరేట్ ముట్టడి కారణం ఏమంటే పెద్ద కడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో దళిత మహిళ అయినటువంటి గోవిందమ్మను మరి ఆయన కుమారుడు ఒక చాకలి కులస్తులు మరి ప్రేమ వివాహం చేసుకున్నాడని దురదృష్టంతోనే ఈరోజు గోవిందమ్మను అతి కిరాతకంగా మరి స్తంభానికి కట్టేసి ఆమెను బట్టలు విడిచి చాలా హీనంగా హీన స్థితిలో ఆమెను చిత్రహింసలు చేసి ఆమె పైన వందలాది మంది దాడి చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద సంఘటన ఈరోజు భారతదేశంకి 78 సంవత్సరాలే స్వాతంత్రం వచ్చి మరి ఇన్ని రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే కనీసం మరి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మరి ఆ గ్రామాన్ని సందర్శించిన పాపన లేదు. ఈరోజు మరి కేవలం వందలాది మంది దాడులు చేస్తుంటే అక్కడ కేవలం ఒక మామూలుగా కులం పేరుతో దూషించినారని ఒక నార్మల్ గా మామూలు కేసు ఒక 10 మందిపై పెట్టి అరెస్ట్ చేస్తే పోలీసులు ఎంత నీచమైన వ్యవస్థ ఈరోజు ఇస్తున్నారో ఒక్కసారి భారతదేశంలో మనం ఒక్కసారి ఆలోచన చేయాలని. ఈరోజు మరి అంత పెద్ద సంఘటన ఒక మహిళని దాదాపు వందలాది మంది ఒకేసారి కరెంట్ తీసి అక్కడ ఆమెను ఒక స్తంభానికి కట్టి ఆమెను మరి బట్టలు ఊడదీసి ఈ విధంగా చేస్తుంటే అధికారులు నిర్లక్ష్యంగా ఈరోజు మరి ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఈరోజు ఆ కుటుంబాన్ని అధికారులు పరామర్శించకపోవడం, అధికారులు మరి ఆ యొక్క కుటుంబాన్ని చిన్న చూపు చూస్తూ మరి అధికారులు అంత పెద్ద సంఘటన జరుగుతున్నా కూడా కనీసము పట్టించుకోకుండా మరి నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకోసమే ఈరోజు మరి అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ఈరోజు కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది.
కల్లకుంట గ్రామంలో పరిస్థితి మాత్రం ఇంకా ఉధృతంగానే ఉంది. ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసిన పోలీసులు ఎటువంటి ఘటనలో పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టారు. కల్లుకుంట గ్రామంలో పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. ఒకవేళ అవతలి వర్గంలో అలాగే ప్రవర్తిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతామని దళిత సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు. తాజా పరిణామాలతో గ్రామంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అని గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ భయంతో గడుపుతున్నారు.
ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని మైకులు పట్టుకుని చెప్పడం మాత్రమే మిగిలిపోయింది. కేవలం 1947 ఆగస్టు స్వాతంత్రం వస్తే 78 సంవత్సరాలుగా కాకపోయినప్పటికీ ఆ యొక్క మహిళకు రక్షణ కల్పించలేదు. కాబట్టి 12వ తారీఖు 8వ నెల రాత్రి 8 గంటలకు కరెంటు తీసి అఘాతకంగా పాల్పడిన వ్యక్తుల పేర్లు చేర్చుకోకుండా అనామకులైనటువంటి చేసినారు. కాబట్టి ఇది సరి అయిన విధానం కాదు. నేను ఒకటే ఖండిస్తా ఉన్నాను. 2023-24లోన తెలంగాణ రాష్ట్రం అనే ఉండబడే ప్రియాంక రెడ్డిని తహసీల్దార్ గారిని మరి ఆయనను ఆ మేడం గారిని వ్యభిచారం చేయడానికి అత్యాచారం చేశారని చెప్పి ఇన్వెస్టిగేషన్ కోసం పిలిపించి అనామకులైనటువంటి ఒక చిన్న కులానికి చెందిన వ్యక్తులను సూట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఈ రోజు నిద్రిస్తా ఉందనేది నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజు ఎందుకు వాళ్ళని షూట్ చేశారు? ఈ రోజు గోవిందమ్మను చేసినటువంటి వ్యక్తులను రిపోర్ట్లో చూస్తే 5 minutes about to 15 minutes అని రాశారు. అది తప్పుడు కేసు కట్టారనేది కూడా మేము భావిస్తా ఉన్నాం.